ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మరో తుఫాను, ఇక ఈ జిల్లాలకు సంబంధించి భారీ వర్షాలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పటివరకు వర్షాలు చలి వేరుగా వచ్చాయన్నమాట. ఇప్పుడు రెండు కలిపి తెలుగు రాష్ట్రాల్లో పడిపోతాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తుంది. అయితే రాబోయే రోజుల్లో చలిగాలులతో కూడినటువంటి వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారనమాట. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ప్రస్తుతం తీవ్రమైన చలి కొనసాగుతుందన్నమాట. మరో నాలుగు ఐదు రోజుల్లో ఇలాగే ఉష్ణోగ్రతలు పడిపోతూ తీవ్రమైన చలి వాతావరణం ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. అయితే రాబోయే రోజుల్లో కూడా ఈ చలిగాలులకు సంబంధించి వర్షాలు తోడయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తుంది. ఇప్పటికే సింగిల్ డిజిట్కు టెంపరేచర్ పడిపోవడంతో ఇబ్బంది పడుతున్న తెలుగు ప్రజలకు సంబంధించి వర్షాల హెచ్చరికలు మరింత కంగారు పెడుతున్నాయి. ఏంటని చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో వరుసగా అల్పపీడనం ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. సో ఎప్పటి నుంచి ఏర్పడుతుంది అంటే నవంబర్ పదిహేడున మొదట అల్పపీడనం ఏర్పడుతుందని, దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి తెలిపిందనమాట. అయితే భారీ వర్షాలు ఏమీ ఉండవు, చెదురుమదురు జల్లులు పడే అవకాశాలు ఉన్నాయట. ఇక కానీ ఈ అంటే ఈ వర్షాలకు చలిగాలు తోడవడంతో ఇబ్బందులు తప్పు అంటున్నారు. బంగాళాఖాతంలో అల్పపీడనం ముందు కదులుతూ బలపడుతుంది, వాయుగుండంగా మారే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా వాతావరణ విభాగం హెచ్చరిస్తుంది. వర్షాలు జోరుగా అందుకునేటువంటి ఛాన్స్ ఉంది అంటున్నారు. ఇక ఇలా రాబోయే రోజుల్లో వాతావరణ శాఖ అంటే పరిస్థితులు వేగంగా మారిపోతాయని వాతావరణ శాఖ తెలియజేస్తున్నారు. ఇక నవంబర్ పదిహేను నుంచి డిసెంబర్ ఏడు వరకు వర్షాలు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేసింది అనమాట. ఇక అంటే పదిహేడున మాత్రమే కాదు, ఆ తర్వాత కూడా మరో అల్పపీడనం ఏర్పడి వర్షాలు కొనసాగుతాయని చెప్పేసి తెలిపింది అనమాట. మెంతా తుఫాను తర్వాత వర్షాలు ఆగిపోయాయి, ఇక చలి తీవ్రత పెరిగింది, ఇప్పుడు మళ్ళీ వర్షాలు మొదలయ్యాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తుంది. అదేవిధంగా కృష్ణా, కోస్తా, రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశాలు అయితే ఉంది. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో అత్యల్ప ఉష్ణోగ్రత నమోదైన ఏదైతే నవంబరు పదిహే పదమూడు అది ఆదిలాబాద్లో అత్యధికంగా పది పాయింట్ ఏడు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైనట్లు హైదరాబాద్ వాతావరణ అంటే కేంద్రం అనేది తెలియజేయడం జరిగింది. ఇక మెదక్లో పన్నెండు, అదేవిధంగా హన్మకొండలో వచ్చేసి పద్నాలుగు, నిజామాబాద్లో పద్నాలుగు పాయింట్ ఎనిమిది, ఇక రామగుండంలో వచ్చేసి పదిహేను పాయింట్ నాలుగు, హకీంపేటలో వచ్చేసి పదహారు పాయింట్ ఐదు. అంటే ఈ రకంగా డిగ్రీల మొత్తం మీద అయితే వాతావరణం అనేది ఈ రకంగా ఉందని చెప్పేసి ఉష్ణోగ్రతలు నమోదైనట్టు తెలియజేయడం జరిగింది అనమాట. అల్లూరి సీతారామరాజు, అన్నమయ్య, పార్వతీపురం, మన్యం, శ్రీకాకుళం, శ్రీ సత్యసాయి, నంద్యాల, కర్నూలు, చిత్తూరు, అనంతపురం, శ్రీకాకుళం జిల్లాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు పదిహేడు డిగ్రీల లోపు నమోదవుతున్నాయి అనమాట. ఇక రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో కూడా ఈ ఈ నెల పదిహేడు పద్దెనిమిది తేదీల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించడం జరిగింది. దీని ప్రభావం రాష్ట్రంపై పెద్దగా ఉండవదని కూడా అంచనా వేస్తున్నారు. కానీ వర్షాలు మాత్రం